హాయ్, హలో, నమస్తే, welcome to namobharath. ప్రస్తుతం మనం మన్యం జిల్లా పాలకొండ నియోజకవర్గంలోని వాటపాగు అనే గ్రామంలో ఉన్నాం. ప్రస్తుతం మనం అందరం చూస్తున్నాం, ఎండాకాలం నడుస్తుంది. ప్రస్తుతం మనమే ఈ టైంలో ఎక్కడికైనా బయటికి వెళ్తే నీళ్లు దొరకని పరిస్థితి. అలాంటిది మూగ జీవాల పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా అటవీ ప్రాంతాల్లో కావచ్చు, లేదంటే ఎక్కడైనా ఊరికి చివరగా ఉన్నటువంటి ప్రాంతాల్లో కావచ్చు, మూగ జీవాలకు నీరు అందజేయాలనే ఉద్దేశంతో డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ శాఖ మంత్రి pawan kalyan గారు నీటి తొట్టెల్ని ఏర్పాటు చేశారు. సుమారు రాష్ట్ర వ్యాప్తంగా 15,000 నీటి తొట్టెల నిర్మాణానికి నిధులు మంజూరు చేయగా ఇప్పటికే 12,000 నీటి తొట్టెలు పూర్తయ్యాయి. ఇంకా 3,000 వాటి నిర్మాణం పూర్తిగా వస్తుంది. సుమారు 3,000 లీటర్ల సామర్థ్యంతో 45,000 రూపాయలతోటి ఒక్కొక్క నీటి తొట్టెను నిర్మించారు. pawan kalyan గారి గురించి మీ అందరికీ తెలుసు. ఆయన ఆడంబరాలకు దూరంగా ప్రకృతికి చాలా దగ్గరగా ఉండే వ్యక్తి కాబట్టి ఆయన ఇలాంటి పనులన్నీ చేయగలుగుతున్నారు. ముఖ్యంగా ఇది కానివచ్చు, లేదంటే భూగర్భ జలాలు ఎండిపోతున్నాయి. రీసెంట్ కాలంలో చూస్తున్నాం మనం అందరం నీరు దొరకనటువంటి పరిస్థితి. ఆ సమస్యను కూడా పరిష్కరించాలన్న ఉద్దేశంతో నీటి కుంటలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఆ నీటి కుంటలు ఏర్పాటు చేయడంలో భాగంగా కూలీలకు ఉపాధి హామీ ద్వారా పనిని కూడా కల్పిస్తున్నారు. అయితే ఈ నీటి కుంటలు వీటికి సంబంధించి ఇక్కడ ఈ గ్రామస్తులు ఏమనుకుంటున్నారు ఈ నీటి తొట్టెలకు సంబంధించి అని వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఏమన్నా నమస్తే అండి, మీ పేరండి?
నమస్కారం. శంకర్రావు అండి.
అదండి, రీసెంట్గా మీ గ్రామానికి సంబంధించి పశువుల దాహం తీరాలని చెప్పి డిప్యూటీ సీఎం pawan kalyan గారు నీటి తొట్లు ఏర్పాటు చేశారు కదండి, ఎలా అనిపిస్తుంది మీకు?
ఇది చాలా అద్భుతంగా ఉందండి. ఇప్పుడు సమ్మర్లో వీటికి పొలాల్లో ఎక్కడ వాటర్ ఉండదు, కుంటలు కూడా ఆరిపోయి ఉంటాయి. ఈ టైంలో వీటికి దాహం తీరడానికి బాగా ఉపయోగపడుతున్నాయండి. ఇది చాలా
అంటే అంటే ఇంతకుముందు ఈ నీటి తొట్లు లేనప్పుడు మీరు వాటిని ఎంతెంత దూరం తీసుకెళ్లాల్సి వచ్చేదండి?
ఇవి ఎవరు బావుల దగ్గర తోడుకొని పెట్టవలసిన పరిస్థితి ఉండేది. ఇప్పుడైతే ఇవి చాలా బాగున్నాయి. ఇవి పొలం నుంచి మేసుకొని వచ్చి నీరు తాగడానికి వాటి దాహం తీరుతుంది. ఈ పథకం అయితే బాగుంది.
అంటే గతంలో ఎప్పుడైనా ఇలా ఏర్పాటు చేయడం ఎప్పుడైనా చూసారా అండి?
ఇలాంటి ఏర్పాటు చేయడం ఎప్పుడు లేదు, ఇదే మొదటిసారి. ఈ పథకం అయితే చాలా బాగుంది.
డిప్యూటీ సీఎంగా pawan kalyan గారి పరిపాలన ఎలా ఉందండి? అంటే పంచాయతీరాజ్ శాఖకి సంబంధించి, అంటే మీలాంటి వాళ్ళకి మీకు రోడ్లు వేయించడం లాంటివి కానివ్వండి, లేదంటే ఇలాంటి నీటి తొట్లు ఏర్పాటు చేయడం లాంటివి కానివ్వండి.
చాలా బాగుందండి. ఇప్పుడు విలేజ్ టు విలేజ్ కనెక్టివిటీ రోడ్లు చాలా బాగా అద్భుతంగా అవుతున్నాయి. కంప్లీట్ కూడా అయిపోయాయి చాలా వరకు. మా గ్రామం పక్క గ్రామం కూడా వర్క్ అవుతుంది ఇప్పుడు. ఇది మెయిన్ చాలా ఉపయోగపడుతుంది, బాగా ఉందండి ప్రజలకి.
ముఖ్యంగా మీ పాలకొండ నియోజకవర్గంలోనే చాలా చోట్ల ఏజెన్సీ గ్రామాలు ఎక్కువ కదండి మీకు. చాలా చోట్ల ఇప్పటికే అంటే ఎక్కడ ఇప్పటి వరకు రోడ్లు లేని వాటికి కూడా రోడ్లు వేస్తూ ఉన్నారు. చాలా వరకు ఆల్రెడీ చూసి వచ్చాం. అంటే ఇవన్నీ చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది? గతంలో చూడని అభివృద్ధి చూస్తుంటే ఎలా అనిపిస్తుంది మీకు?
ఈ మొదటిసారి అండి ఈ పంచాయతీరాజ్ మీద ఈ ఇన్ని విలేజ్ రోడ్లు ఇవన్నీ తొందర తొందరగా చేయడము, కంప్లీట్ అవ్వడము ఈ ప్రభుత్వంలో ఇదే మొదటిసారి చూస్తున్నాము. ఇది చాలా బాగుందండి. ఒకవేళ ఎప్పుడో ఎవరో చేసినా కానీ అది కొంతవరకు చేసి అది ఆగిపోయి ఉండేది. ఇప్పుడైతే వితిన్ అంటే ఒక 3 months 4 months లో కంప్లీట్ అవుతుంది. చాలా బాగుందండి,
మొత్తానికి కూటమి ప్రభుత్వం పనితీరు ఎలా అనిపిస్తుందండి మీకు?
చాలా అద్భుతంగా ఉందండి. ఇంకా మొదట వచ్చి ఇంకో సంవత్సరంలోనే ఇంతగా చేశారంటే ఇంకా 5 సంవత్సరాల్లో చాలా డెవలప్ చేస్తారు. అంతా బాగుంది.
అంటే మీకు అభివృద్ధి కావాలని కోరుకుంటారు అయితే మెయిన్.
మెయిన్. అవునండి, మెయిన్ జనాలకు కావాల్సింది అదే కదా. అభివృద్ధి ఉంటే కదా అంత బాగుంటది, అంత జనాలకి బాగుంటది అని నా అభిప్రాయం.
రైట్ అండి, thank you అండి.
ఓకే.
తమ్ముడు నీ పేరు?
సతీష్.
మీది ఏ ఊరైనా?
ఈ ఊరే.
రీసెంట్గా మీ ఊర్లో ఇది నీటి తొట్టి కట్టారు కదా పశువుల గురించి, మీకు కూడా పశువులు ఉన్నట్టున్నాయి, ఇప్పుడు పశువులు తీసుకెళ్ళావుగా.
ఆ! కట్టారు సార్. ఆ! ఉన్నాయి.
అంటే ఈ నీటి తొట్టి లేనప్పుడు ఇక్కడ నీటి గురించి, నీటికి సంబంధించి బాగా ఇబ్బందులు పడేవాళ్ళ పశువులకి నీళ్ళు తాగడానికి కానీ వాటికి కానీ?
అంటే యాసకాలము ఆవులకి ఇబ్బంది లేకుండా నీటి తొట్టి ఏర్పాటు చేశారు. మంచిది, బావుంది.
అంటే గతంలో ఇలా నీటి తొట్లు లేనప్పుడు మీరు వాటిని ఎంతెంత దూరాలు తీసుకెళ్లే వాళ్ళు నీటి కోసం కావచ్చు ఇలా?
నీటి తొట్లు అంటే చెరువుకి గాని, లేకపోతే గెడ్డకు గాని, దేనికైనా తోలుకెళ్ళేవాళ్ళం. ఇది వచ్చినప్పుడు కొంచెం బాగుంది.
వచ్చిన తర్వాత ఎక్కువ దూరం తీసుకెళ్లాల్సిన అవసరం లేకుండా ఉంది.
దూరం తీసుకెళ్ళే అవసరం లేదు. దగ్గరే ఇంటి దగ్గర పెట్టుకోవచ్చు. ఆ!
వేసవికాలంలో అయితే మీకు బాగా ఉపయోగపడతాయి ఇవైతే?
వేసవి కాలంలో బాగా ఉపయోగపడుద్ది.
రైట్ అమ్మా, thank you. ఏమ్మా నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
బంగారమ్మ.
మీది ఏ ఊరేనా?
ఈ ఊరే.
ఇదమ్మా రీసెంట్గా మీ గ్రామంలో మూగ జీవాలకి సంబంధించి నీటి తొట్టి ఏర్పాటు చేశారు కదా, ఎలా అనిపిస్తుందమ్మా మీకు ఇది ఏర్పాటు చేయడం వల్ల ఉపయోగం ఏంటి?
ఉపయోగం ఉంది, ఉపయోగం ఉంది. నీళ్ళు తాగుతాను, పశువులు తాగుతాను.
అంటే ఇవి లేక ఇంతకుముందు ఎంతెంత దూరాలు తీసుకెళ్లాల్సి వచ్చేది వీటిని నీళ్లు తాగించడానికి కానీ?
ఎక్కడో ఇంటికాడ కొట్టుకెళ్ళి నీళ్ళు తెచ్చేవాళ్ళు, పెట్టేవాళ్ళు బకెట్తోని. ఇప్పుడు కట్టడం ఉపకారం అయింది.
బాగుందమ్మా అయితే ఇప్పుడు వేయడం వల్ల మీకు ఉపయోగమేనా అయితే?
బాగుంది. బాగుంది,
ప్రభుత్వం పనితీరు అంతా బాగా నచ్చిందమ్మా మీకు?
బాగుంది, నచ్చింది.